ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షింపుడు. మొదటి పఠనము పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి మరియు నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ప్రియులారా, దేవుని ఆజ్ఞలకు విధేయులమై ఆయనకు సంతోషము కలిగించు పనులు ఒనర్తుము. కావున మనము కోరు సమస్తమును ఆయన నుండి పొందెదము. ఆయన కుమారుడగు యేసుక్రీస్తు నామమునందు విశ్వాసము కలిగి క్రీస్తు ఆజ్ఞాపించినట్లే అన్యోన్య ప్రేమ కలవారము కావలెనని దేవుని శాసనము. దైవ శాసనమునకు విధేయులగు వారు దేవుని యందును దేవుడు వారి యందును ఉందురు. ఆయన మనకు ఒసగిన ఆత్మ వలన దేవుడు మన యందు ఉన్నాడని మనకు తెలియను. ప్రియులారా, కపట ప్రవక్తలు చాలామంది లోకమంతటా వ్యాపించియున్నారు. కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షింపుడు. యేసుక్రీస్తు మానవ శరీరము ధరించి వచ్చినని ఒప్పుకొను ప్రతి ఆత్మ దేవుని సంబంధమైనది. కానీ క్రీస్తును గూర్చి ఈ విషయమును అంగీకరింపని ప్రతి ఆత్మ దేవుని సంబంధమైనది కాదు. అట్టి ఆత్మ క్రీస్తు విరోధి నుండి ఉద్భవించినది. అది వచ్చినది దీనిని గూర్చియే మీరు వినియున్నారు. ఇప్పటికే అది లోకములోనికి వచ్చియున్నది. కానీ చిన్న బిడ్డలారా, మీరు దేవునికి చెందినవారై అసత్య ప్రవక్తలను ఓడించితిరి. లోకములగుని వారి నుండి ఆత్మ కంటే మీలో ఉండు ఆత్మ శక్తివంతమైనది. వారు లౌకిక వ్యవహారములను గూర్చియే ముచ్చటింతురు. అయినను వారు లౌకి లౌకికులగుటచే లోకము వారిని శ్రద్ధతో వినును. కానీ మనము దేవునకు సంబంధించిన వారము. దేవుని ఎరుగిన ప్రతి వ్యక్తియు మనలను వినును. దేవునితో సంబంధము లేనివాడు మనలను ఆలకింపడు. కనుక సత్యాత్మ అసత్యాత్మల తారతమ్యమును మనమిట్లు గుర్తింపవచ్చును. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వనికి వందనములు.